అవును సార్. మన గౌరవ అతిథులు బావగారైనటువంటి తిరుమల కొండయ్య సార్ గారిని, ఆ మంచి మిత్రులు తిరుమల కొండయ్య సార్ గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తుంది. సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తుంది శ్రీనివాసులు గారు.
కొందరితో మాత్రం నేను మాట్లాడిన ఫోన్లోనే, ఎవరు శిరీషతో, గౌరీతో, నాగభూషణంతో, ఈశ్వరుడి అన్నతో, అలాగే మరికొందరితో సెలవులోనే కాస్త అంటే నా పరిచయాన్ని పెంచుకోవడం కోసం. నవీన్ సార్ గురించి నాకు తెలీదు. స్కూలు జూన్ పన్నెండవ తారీఖున ఓపెన్ చేసినప్పుడు నేను ఆఫీస్లో ఉన్నాను. అప్పటికే కొంతమంది ఉపాధ్యాయులు వచ్చి సంతకాలు చేశారు. సో సారు మొదటిసారిగా రూమ్లోకి ఎంటర్ అవుతూ చేసిన మొట్టమొదటి పని ఏంటంటే రెండు చేతులు జోడించి నమస్కారం చేశారు. సహజంగా నాకు రెండు చేతులు జోడించి నమస్కారం చేయడం నాకు అలవాటు లేదు. కానీ ఎదుటి వ్యక్తి రెండు చేతులు జోడించి నమస్కారం చేసినప్పుడు అది మనిషిగా నాకు అర్థమేం కనుక నేను కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేశాను. అది మా తొలి పరిచయం. సో అంతవరకు సారు నాకు పరిచయం లేదు, అదే తొలి పరిచయం. సో అలా ఆ రెండు చేతులు జోడించి నమస్కారం చేయడం చాలా కాలం సాగింది. తర్వాత చాలాసార్లు చెప్పాను, మనకి ఇంత అవసరమా, మన ఇద్దరం కొలీగ్స్ని, మనకి ఇంత అవసరం లేదు అని చెప్పాను. తర్వాత మెల్లిమెల్లిగా ఆయన తగ్గించేశారు, నేను తగ్గించేశాను. సో దీన్ని బట్టి సారులో ఉన్న ఒక ప్రాముఖ్య లక్షణం ఏంటంటే పెద్దవారిని, అంటే వయసులో పెద్దవారు కాకపోయినా స్థానంలో స్థానంలో పెద్దవారిని గౌరవించడం అనేది ఆయనలో నేను మొదటిసారిగా చూసిన. మనందరికీ ఉండాలి. స్కూల్లో కూడా పిల్లలకైనా చాలాసార్లు నేర్పింది ఏంటంటే రెండు చేతులు. చాలాసార్లు మెసేజ్లలో భార్యను ప్రేమించడం ఆయనలో నేను చూశాను. సో చాలా మందికి భార్యను ప్రేమించడం తక్కువగా ఉంటుంది. అసలు భార్యను లెక్క లేకుండా మాట్లాడుతారు కొంతమంది. ఆయనలో నేర్చుకోవాల్సింది ఏంటంటే భార్యను ప్రేమించటం. యాక్చువల్గా పెళ్లి రోజు ప్రమాణం చేస్తాం కదా, ధర్మేచ్ఛ కామేచ్ఛ మోక్షేచ్ఛ నాతిచరామి అని ఇలాగ చాలా ఇవే మనకు అర్థం కావు కదా. అర్థం కాకుండా దాని అర్థం ఏంటంటే ధర్మంలో, సంపాదనలో, కోరికలు తీర్చడంలో నాతి చేరామంటే నేను ఎప్పటికీ విడిచిపెట్టను అని అర్థం. ఇది సంస్కృతం. నాతి చేరామంటే నేను విడిచిపెట్టను అని అర్థం. కానీ ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చూస్తుంటే చాలా భయం వేస్తుంది నాకు. సంవత్సరం లోపలే పెళ్ళిళ్ళు పెటాకులు అవుతుంది.
అసలు కట్టుకునే భార్యని ప్రేమించడం చాలా ప్రాముఖ్యమైన అంశం. సో అలా ప్రేమించటం, ముందున్న భార్య మీద చాలా ప్రేమ ఉంది, ఇప్పుడున్న సుజాత మేడం గారి మీద కూడా అలా అలాంటి అవాచ్యమైన ప్రేమను కుమ్మరిస్తున్నారని అనుకుంటున్నా. సో సార్లో ఈ లక్షణం కూడా మనం గమనించదగింది, ఆ అప్రిషియేట్ చేయవలసింది, ప్రాముఖ్యమైంది. తర్వాత మరొక అంశం ఏంటంటే ఆయన ఆరోగ్యాన్ని బాగా కాపాడుకుంటారు. ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ వహిస్తారు ఆయన. ఆయన అరవై రెండు లేదా ఇది మా అఫిషియల్ అరవై రెండు అనేది మా అధికారిక లెక్కలు, అనధికారిక లెక్కలు ఆయనకు అరవై మూడు అయిపోయినాయి. అరవై మూడు ఆయన వయసు. అరవై మూడులో కూడా ఎంత ఆరోగ్యంగా ఉంటారంటే గుణగుణ గుణ పరిగెడతారు ఆయన, బాగా దిట్టంగా ఉన్నారు. సో ఆరోగ్యాన్ని బాగా కాపాడుకుంటారు. దానికి వెనుక ఉన్న రహస్యం ఏంటంటే ఆయనకు ఎక్కువగా ఆయుర్వేదం తెలిసినట్టుంది. ఆయనకు షాప్ కూడా ఆయుర్వేద షాప్ ఉంది. ఎప్పుడైనా ఆయన ఏదైనా కాస్త బలహీన పడితే ఆ శరీరాన్ని దాంతో ఫుల్ఫిల్ చేసి మళ్ళీ సెట్ చేస్తా అంటారు. సో ఆరోగ్యం కాపాడుకోవడం అన్నది ఆయన మరొక అంశం. సో ఇలాంటి ప్రాముఖ్య లక్షణాలన్నీ ఆయనలో ఉన్నాయి. అలాంటి ఉపాధ్యాయుడు ఈరోజు ఎంతోమంది పిల్లల్ని తీర్చిదిద్ది ఉపాధ్యాయులతో చాలా అసలు ముప్పై ఏళ్ళ సర్వీస్ అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ముప్పై తొమ్మిది సంవత్సరాలు. నిన్ననే ఒక ఫంక్షన్లో ఉన్నాను నేను, నిన్న కాదు మొన్న. ఆయన కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించారు. నేను ఇంకొక సంవత్సరం ఎక్కువ. ఒక సుదీర్ఘ కాలం అంటే నాలుగు దశాబ్దాలు ఎన్ని రకాల ఉపాధ్యాయులు మారింటారు, ఎంత మంది పిల్లలు మారింటారు. మనిషి మారే కొద్దీ వ్యక్తిత్వం మారుతూ ఉంటుంది, వారి అలవాట్లు ఆలోచనలు మారుతాయి. వీరందరి మధ్య తను తను కాపాడుకొని ముందుకు సాగడం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇంతమందితో కలిసి సుదీర్ఘ ప్రయాణం చేసిన, ఉద్యోగ విరమణ చేస్తున్న మన ప్రియులు వరప్రసాద్ రావు సార్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్న శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మరియు వారి సంతానానికి మరియు మా పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతలు. మరియు ఈ కార్యక్రమంలో మొదటగా మా పాఠశాల యందు ఎనిమిది సంవత్సరాల పాటు పనిచేస్తూ విద్యార్థులకు ఎంతో ఉత్తమ సేవలు అందించిన మా ప్రియతమ ఉపాధ్యాయులు ఎన్వి వరప్రసాద్ సార్ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు. మరియు ఆ కార్యక్రమంలో భాగంగా సార్ గారి జీవిత చరిత్రను నేను చదివి వినిపిస్తాను. మీరంతా శ్రద్ధగా విని తెలుసుకుంటారని అనుకుంటున్నాను.
అలమాపురం అనే చిన్న గ్రామంలో శ్రీ నల్లబోతుల వెంకటరమణయ్య గారు, శ్రీమతి సరస్వతమ్మ గౌడ జ్యేష్ఠ కుమారునిగా పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వరుని వరప్రసాదముగా జన్మించిన శ్రీ నల్లబోతుల వెంకటేశ్వర ప్రసాద్ గురువు గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు. తన బాల్యం అంతా కూడా తలమాపురం నందే గడిపాడు. మరియు విద్యాభ్యాసం కూడా తలమాపురం నందే పదవ తరగతి వరకు పూర్తి గావించాడు. మరి ఉన్నత విద్య ప్రొద్దుటూరు పట్టణంలో ఆయన పూర్తి చేశాడు. తర్వాత వ్యాయామ విద్యను ఏలూరులోని గోపన్నవారిపాలెంలో పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరమున తనకు అన్ని విధాల అనుకూలపతి అయిన నారాయణప్ప నారాయణమ్మ దంపతుల సుపుత్రిక అయిన విజయలక్ష్మి గారిని వివాహం చేసుకున్నారు. మరి ఆ ఇద్దరి దాంపత్యానికి గుర్తుగా హరికిషోర్, సుదర్శన్ బాబు అనే సుపుత్రులు జన్మించారు. కానీ వారి జీవితంలో ఒక దురదృష్టవశాత్తు ఒక సంఘటన వెంటాడింది. తన భార్య అయినటువంటి ఆమె మరణం వారి కుటుంబాన్ని కలిచివేసింది. వారి వారి కుటుంబంలో దుఃఖసాగరం అయినది. ఆమె వారిని విడిచి వెళ్ళిపోవడం మాకందరికి కూడా చాలా కలతకు గురి చేసింది. మరియు అయినప్పటికీ తల్లి లేని బిడ్డలను ఆయన ఆలనా పాలనా చూస్తూ వారిని మంచి ఉన్నత స్థానంలో వారిని ఆశీర్వదించి మరి మొదటి కుమారునికి పెళ్లి కూడా చేసి అతను స్థిరపడ్డాడు. మరి వారి యొక్క పేర్లు పెద్ద కుమారుడు హరికిషోర్, చిన్న కుమారుడు సుదర్శన్ బాబు. మరి హరికిషోర్ గారికి సాయి స్నేహ అనే అమ్మాయితో వివాహం జరిపించి వారిద్దరిని ఒక కుటుంబం చేసి ఆయన తన బాధ్యతను పూర్తిగా నెరవేర్చుకున్నాడు. మరి చివరి కుమారుడైనటువంటి ఆయన సుదర్శన్ బాబు గారు బెంగళూరులో సాఫ్ట్వేర్గా పనిచేస్తూ తన యొక్క కర్తవ్యాన్ని తాను నిర్వర్తిస్తున్నాడు. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎదిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంన వ్యాయామ ఉపాధ్యాయుడిగా మొదటగా తన ఉద్యోగాన్ని ప్రారంభించి ప్రొద్దుటూరులోని కొత్తపేట ఉన్నత పాఠశాల యందు ఉపాధ్యాయ వృత్తికి శ్రీకారం చుట్టాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చిన్నమండెం జెడ్పీ పాఠశాలకు బదిలీ అయి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో గురుటూరులోను, పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో జెడ్పీ ఉన్నత పాఠశాల చాపాడులోను పనిచేశారు.
మరి ఎస్వివి బాయ్స్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రొద్దుటూరులోను, రెండు వేల తొమ్మిదిలో రాజంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోను కూడా పనిచేశారు. అయితే చివరి మజిలీగా మన పాఠశాలకు రెండు వేల పదహైదులో వచ్చారు. రెండు వేల పదహైదులో సార్ గారు మన పాఠశాలకు వచ్చి ఇక్కడ ఎంతోమంది పిల్లల్ని మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్ది వారి జీవితానికి వెలుగుబాటలు పరిచినటువంటి వెలుగుచుక్క లాంటి వాడు మన వరప్రసాద్ సార్ గారు. మనందరికీ తన అమూల్యమైనటువంటి సేవలు అందిస్తూ తలలో నాలుకలా ఉంటూ క్రమశిక్షణతో తన వృత్తికి న్యాయం చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయ వజ్రం మన వెంకటేశ్వర వరప్రసాద్ గురువర్యులు. ఎంతోమంది విద్యార్థులను ఆటల్లోనూ పాటల్లోనూ ప్రోత్సహించి వారికి శారీరకంగాను మానసికంగాను వాళ్ళను ఎంతో పెంపొందించినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు. ఆయన అనునిత్యం తన పిల్లల కోసం తన విద్యార్థులుగా తన పిల్లలుగా భావించి వారిని ముందుకు నడిపించి వారిని ఎంతో ప్రవర్తన పరంగా కానీ క్రమశిక్షణలో కానీ అన్ని విధాల ఆదర్శవంతంగా తీర్చిదిద్దినటువంటి మన ఉపాధ్యాయుడు వరప్రసాద్ సార్ గారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నట్లు తన ఉపాధ్యాయ వృత్తిని ప్రేమించి శ్రమించి తన జీవితాన్ని పాఠశాలకే విద్యార్థులకి అంకితం చేసినటువంటి మహనీయ ఉపాధ్యాయుడు. నిరాడంబరుడు, వినయశీలి, సౌమ్యుడు అయినటువంటి వెంకటేశ్వర ప్రసాద్ సార్ గారు ఆయనకు పదవీ విరమణ శుభాకాంక్షలు. మరి నా తరఫున, నా పాఠశాల తరఫున, పిల్లల తరఫున, మరి అందరి తరఫున ఆయన ఆయనకు మనం పదవీ విరమణ శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన జీవిత చరమాంకంలో జీవిత చరమాంకంలో ఆయనకు తోడుగా నిలవాలని, ఆయనకు తనకు ఆసరాగా నిలబడాలని మరలా సార్ గారు రెండో వివాహం చేసుకున్నటువంటి మేడం గారు సుజాతమ్మ గారు. మరి ఆయన జీవితంలోకి ప్రవేశించినటువంటి మేడం గారికి అయితేనేమి, సార్ గారికి అయితేనేమి, వారి జీవితం ఆనందమయంగా సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఆ దేవుని, ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. మనమందరం కూడా ఆయన పదవి అనంతరం ఇటువంటి అన్ని సౌకర్యాలు కలగాలని మనం ఆశీస్సులు ఇవ్వాలి. మరి ఆ దేవుడు కూడా ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన ప్రధానోపాధ్యాయులకు మరియు మా పాఠశాల ఉపాధ్యాయులకు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీరు పులివెందుల్లో ఉన్న ఆయన ప్రొద్దుటూరులో ఉంటారు. మేము పులివెందుల్లో ఉన్న తొమ్మిదికి వస్తాం, ఆయన ప్రొద్దుటూరులో ఉన్న తొమ్మిదికి ముందే ఏదో ఒకటి రెండు సార్లు తప్ప మిగతా సందర్భాల్లో సమయపాలన చాలా జాగ్రత్త పాటించారు. అది కూడా మనం నేర్చుకోవాలి. తర్వాత మన ప్రియులు రామచంద్రారెడ్డి సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తన సుదీర్ఘ వ్యాయామ ఉపాధ్యాయ వృత్తిలో అంకితభావంతో పనిచేసి సంవత్సరాల పాటు తన సేవలు అందించి నిన్నటితో సర్వీస్ కాలాన్ని పూర్తి చేసుకున్నటువంటి మన పీఈటి మాస్టర్ గారు వరప్రసాద్ సార్ గారు, వారు ఈ పాఠశాలలో పనిచేసిన కాలంలో వారితో నాకు పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది నుంచి పరిచయము, పద్దెనిమిది నుండి సార్ గురించి క్రమశిక్షణకు నిజంగానే ఆయన చాలా విలువిస్తారు. అలాగే విద్యార్థులు కూడా అలాగే తయారు చేస్తారు కూడా. వారు క్రీడలతో పాటు విద్యార్థులకు శారీరక ఆరోగ్య విషయాలు కూడా చాలా చక్కగా బోధించారు. దైనందిన జీవన క్రియలు ఏ విధంగా పాటించాలా, చక్కని శరీర సౌష్ఠవాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి మొదలుపెట్టినటువంటి వాళ్ళ వారి ఈ మధ్య కాలంలో ఈయన ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు వ్యాయామ పాఠ్యాంశాలను, క్రీడలను, క్రీడల్లో వారి అభ్యున్నతిని అభ్యున్నతికి దోహదం చేశారు. మరి ఏ ఉద్యోగి అయినా కూడా తన కాలంలో పదవీ విరమణ అనేది అందరికీ సహజంగా ఉంటుంది. అలాగే ఈరోజు నిన్నటితో మన సారు గారి పదవీ విరమణ అనేది పూర్తయింది. వారు వారి శేష జీవితాన్ని చాలా యాక్టివ్గా ఉంటారు సార్, మనందరికీ తెలుసు. సార్కి అరవై ఏళ్ళు అంటే ఎవరు నమ్మరు, అరవై రెండు అంటే అంత యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు చాలా ఆహార నియమాలు కానీ వాళ్ళు ఆ సారు చాలా గొప్పగా పాటిస్తుంటారు. కాబట్టి ఆయన ఇలాగే చాలా సంతోషంగా ఆరోగ్యవంతంగా వారి శేష జీవితం గడవాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు, వారి ధర్మపత్ని, సారు గారి కుమారులు సుఖ సంతోషాలతో ఉండాలని మరి మనందరి తరపున ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. Sir మరొక అంశాన్ని టచ్ చేశారు, హెల్త్ ఎడ్యుకేషన్. హెల్త్ ఎడ్యుకేషన్లో మీకు చాలా నోట్స్ ఇచ్చారు, రాసుకున్నారు కదా, ఎప్పుడైనా చదివారా? చదివి పాటించండి, అది మీ ఆరోగ్యాన్ని చాలా కాపాడుతుంది. తర్వాత సార్ గారి బావగారు మాకు చిరపరిచితులు, అఫిషియల్గా జీవోలకు సంబంధించి రెండు మాకు చిరపరిచితులు. ఆ జీవోల విషయంలో కానీ బిల్లుల విషయంలో కానీ ఏవైనా డౌట్లు, సో మాకు చాలా కాలంగా పరిచయం ఉన్న తిరుమల కొండ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పోయింది. కారణం ఏమంటే ఈయన ఆల్రెడీ ఆ యోగా ట్రైనింగ్ అయిపోయి ఉన్నాడు, సర్టిఫికేట్ తీసుకుని పొంది ఉన్నాడు కనుక అవసరం లేదంటే ఈయన మళ్ళీ తిరిగి బ్యాక్ వచ్చేసాడు. మేమేదో వన్ మంత్ అలా ట్రైనింగ్ అయిపోయింది వచ్చినాం. రెండు వేలలో దయచేసి ఎవరన్నా జెడ్పీ వాళ్ళంటే ఏమనుకోవద్దండి, ఈ జెడ్పీ గవర్నమెంట్తో రెండు కలిపి మేలో ప్రమోషన్స్ ఇచ్చినారు. అప్పుడు నేను పూర్వమామిడిలో జూనియర్ కాలేజీలో పనిచేస్తా ఉన్నాను. మా పీటీకి పీడీగా ప్రమోషన్ ఇచ్చి రాజంపేట జెడ్పీ హై స్కూల్కి వేసినారు. అన్నా ఇక్కడ ఇట్లా జరుగుతూ ఉంది, మరి ఏందో నువ్వేదో గవర్నమెంట్ అంటివి, జిల్లా పరిషత్ అంటివి, ఇక్కడేమో అంతా కల్పించేస్తా ఉన్నారని నాకు నమ్మకం కలగడంలే. వెంటనే మిత్రుని అడిగితే పోదాం పదా అని ఇద్దరం బైక్ వేసుకుని కడపకు పోయినాం ఎండ పొద్దున. అక్కడేమో జరుగుతూ ఉంది. ఆ ట్రాన్స్ఫర్స్లో నెక్స్ట్ ఈయనకు జిల్లా పరిషత్ ఇస్తే ప్రొద్దుటూరు పెట్టుకుని నువ్వు అన్నవరం పోవడం ఎందుకు, ప్రొద్దుటూరులో ఉంది కదా బాయ్స్ హై స్కూల్, దాంట్లో ఖాళీ ఉందని ప్రయత్నం చేసినాం. అక్కడ పోయి కొంచెం కొట్లాడడం జరిగింది. గవర్నమెంట్ జిల్లా పరిషత్ కలిపినప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఉండేది ఎందుకు కానీ వేకెన్సీ చేయరని కొంచెం కష్టం మీద పోరాడుకుని ఆ రోజు ఎస్వివి గవర్నమెంట్ బాయ్స్ హై school ప్రొద్దుటూరుకు transfer చేసుకుని అక్కడ చాలా కాలం పనిచేసినారు. ఆ తర్వాత రాజంపేటకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. గవర్నమెంట్ స్కూల్ తీసుకొచ్చినావు, ఇప్పుడు నాకు రాజంపేట వచ్చింది అని. ట్రైన్ సౌకర్యం ఉంది, బస్సులో చాలా మంది పోతున్నారు, కానీ మన హీరో మాత్రం కారు వదిలిపెట్టుకోకుండా కారులోనే అక్కడ కాలం అంతా అయిపోయింది. అక్కడి నుంచి నెక్స్ట్ నాకు పరిచయమైనప్పుడు ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉంది.
సూరయ్య నాయన.
చెప్పుకుంటూ పోతే ఇక చాలా చాలా ఉన్నాయి. ఇప్పటికే చాలా టైం అయింది. అన్నీ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ చెప్పినట్లుగా ఆయన కాళ్ళ కింద తిరగరు. అది రాజంపేట అయినా, ప్రొద్దుటూరు అయినా, పులివెందులైనా. నెక్స్ట్ బిసి కృష్ణమూర్తి సార్ గారిని మాట్లాడుతుందని కోరుతున్నాను.
నేటి సన్మాన గ్రహీత అయినటువంటి నల్లబోతుల వెంకట వరప్రసాద్ గారికి మరియు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయుల గారికి, పెద్దలకు మరియు ఇక్కడ వచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు మరియు ఫ్రెండ్స్ ఆయన వారి ఫ్రెండ్స్కును మరియు బంధుమిత్రులందరికీ నా నమస్కారాలు. మరియు చిన్న పిల్లలందరికీ నా ముఖ్యంగా చెప్పాలంటే నాకు బావ, ఇది నా బావమరిది, నేను బావ ఆయనకి, మాకు చెల్లెలు ఉన్నది. కానీ ఈ రోజు కూడా మేము బావ బావమరిదిలా కాదు, యాజ్ ఫ్రెండ్స్ లాగే ఉండేవాళ్ళం. ఏ బావ ఏ రోజు కానీ అటువంటి తేడా లేకుండా ఉండేవాళ్ళము. చాలా దోస్త్, చాలా దోస్తుగా ఉండేవాళ్ళము. అలా చేస్తుంటారు. ఈయన సారు ఒక మాట చెప్పాడు, సారు వాళ్ళ భార్య మీద ఇంకో భార్య మీద ప్రేమ అని. ఇంకొక వ్యక్తి కూడా ఉంది, అది వాళ్ళ చెల్లెలు, నా భార్య, మా చెల్లెలు, వాళ్ళ చెల్లెలు కూడా అంతే ప్రేమగా వాళ్ళతో పంచుకుని పంచేవారు, ప్రేమను పంచేవారు. ఈయన పీటీ మాస్టర్ కాకోకుండా వేరే మెకానికల్ ఇంజనీర్, ఎలక్ట్రికల్ ఇంజనీర్ అంటే నేను చాలా గౌరవపడేవాడిని. ఎందుకంటే ఆయన పనితనం నాకు తెలుసు. ఏ చిన్న వెహికల్ కారులో కానీ స్కూటర్లో కానీ ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఇంట్లో కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే అది క్లియర్ అయ్యే వరకు వదలడు, దాన్ని సాధించే వరకు వదలడు, అది సాధించి తీరుతాడు. మేము చాలాసార్లు జర్నీ చేశాము కారులో, మేము చాలా టూర్లు పోయినాం, తమిళనాడు, తర్వాత శ్రీశైలం, శ్రీకాకుళం అంతా మొత్తం తిరిగి వచ్చాము. ఎక్కడన్నా కానీ ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే కూడా ఏ మెకానిక్ ఆధారపడే పని లేదు, ఆయన సొంతంగా చేసి దాన్ని నడిపించి తీసుకొని వచ్చేవాడు, గమ్యం చేర్చేవాడు మమ్మల్ని అందరినీ కూడా.
సభకు నమస్కారములు.
అలాంటి వ్యక్తి.
సభకు నమస్కారం.
అందుకే నేను ఆయన చాలా.